జయలక్ష్మీ రమణ గోవింద. వరముల కట్ల పండుకున్నది శీలమ్మ కొండమ్మ, అమ్మదేవి కొండమ్మ. గోవిందా దిగిరారా దిగిరారా స్వామి దియానందనుడా, స్వామి దియానందనుడా. గోవిందా దియ్యల సందున దిగిరావయ్యా కదరియే దేవుడా, స్వామి ఓ దేవా దేవా. గోవింద భక్తురాలి కొండమ్మ పలుకులు ఆలకించారేదా, స్వామి ఓ దేవా దేవా. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. జయలక్ష్మీ రమణ గోవిందా.
రవికుల సోమ శరణమునీయవయ్యా రామ, కరుణను చూపుమయ్యా. ఆహా, కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాసిగా చేచితివయ్యా. ఆహా, హరివిల్లు విరసి మురిపించు సీతను పరిణయ మాడిన కళ్యాణ రామ, శరణమునీయవయ్యా రామ, కరుణను చూపుమయ్యా. మాట ఒకటే బాణము ఒకటే సతి అని చాటితివయ్యా. ఆహా, సృజనల్లు నలచి సృజనల్లు ప్రోసిన ఆదర్శమూర్తివి నీవేనయ్యా, శరణమునీయవయ్యా రామ, కరుణను చూపుమయ్యా. ఆహ, జయ జయ రామ జానకి రామ, పావన రామ మేఘ శ్యామ. రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ. అటు గడగడ గడగడ కదిలి వచ్చడే గణమద్దులేటి దేవుడు మదిలేటి. అటు పచ్చ తెరమణి కలిగిన వాడ గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఏయ్ వాయుగుండమును బయలుదేరడే గణమద్దులేటి దేవుడు మదిలేటి. అటు గనగన గనగన కదిలి వచ్చడే గణమద్దులేటి దేవుడు మదిలేటి. అటు పచ్చ తెరమణి కలిగిన వాడా గణమద్దులేటి దేవుడు మదిలేటి. అటు కదిరి కోవిలి కన్నల చూసా గణమద్దులేటి దేవుడు మదిలేటి. అటు భక్తురాలియు ఆటలిన్నడే గణమద్దులేటి దేవుడు మదిలేటి. కదిరి కోవిలి చెంతకు రామా తను చేరినాడే గణమద్దులేటి. అటు భక్తురాలియు మాటలిన్నడే గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఏయ్ భక్తురాలియు చెంతకు రామా తను చేరినాడే గణమద్దులేటి. అటు ఏ ఊరమ్మ ఏ పల్లమ్మ ఓ భక్తురాలా హరిభక్తురాలా. అటు కోవెలకొచ్చిన కారణమే
అమ్మా భక్తురాలు,
స్వామి. జయలక్ష్మీ రమణ గోవింద.
అమ్మ భక్తురాలా,
దండమన్న 10,000 దండమే మాయన్నలారా.
దండమన్నా 10,000 దండమే మాయన్నాలారా.
స్వామి మాయన్
అవునమ్మా భక్తురాలా, అమ్మా భక్తురాలా,
అందమైన మీ యొక్క పాద పద్మములకు 10,000 వందనాలు దేవా.
సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మా భక్తురాలా.
స్వామి, అదేమిటి దేవా?
అమ్మా భక్తురాలా, నీవు నా చెంతకు చేరవచ్చున్నావు కావున నీ యొక్క పల్లె పడ్డకులు గోత్రనామధేయములు నాతో తెలుపవమ్మా.
కావున అలాగే తెలుపుతాను, ఆలకించండి స్వామి.
అలాగని తెలుపమ్మా భక్తురాలా.
జై లక్ష్మీ రమణ గోవిందా గోవిందా.
గోవిందా.
పరముడక్కరా దేశమున్నది పాలుగుండ్ల గలదు, మాది పాలుగుండ్ల గలదే స్వామి.
పరమటొక్కారా దేశమున్నది పాలగుండగలదే, పాలగుండగలదే.
గోవిందా. పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా స్వామి.
పాలుగుండా పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా.
గోవిందా. చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మదేవి కొండమ్మ తల్లి.
చిన్నాగిరెడ్డి భార్యనైనో శీలమ్మ కొండమ్మను, నేను దేవి కొండమ్మను.
స్వామి మహానుభావ, మాది పర్యాటక దేశం పాలుగుండ్ల పరిపట్నం.
అమ్మా భక్తురాలా, అవును
అటు పాలుగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
అవును,
చిన్నాగిరెడ్డి వారి అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు స్వామి.
భార్య అయినా అవును కదా మా భక్తురాలా.
అవును దేవా.
ఆహా, అవును కదా
మరి నేను ఎవరు? నా యొక్క పల్లె పటకులు గోతనామధేయములు మీకు తెలిపి ఉన్నాను కదా దేవా.
కదా.
మీరు ఎవరు? మీ యొక్క నామాంకితం ఏమిటో తెలపండి మహాత్మా.
అమ్మా భక్తురాలా, అలాగనే తెలుపుతున్నా, ఆలకించి వినమ్మా.
అదేమిటి స్వామి? తెలపండి దేవా.
ఆహా, ఏయ్ అమ్మ విడవేనా భక్తురాలా, ఓ భక్తురాలా, నా హరి భక్తురాలా.